పన్నెండున్నరకి.
పన్నెండు అన్నా
మొన్న అన్ని పెట్టినా, మొత్తం పెట్టినా అన్న గ్రూప్.
అవునవును.
నా పేరు టైటస్ రాజేందర్. ఈ యొక్క Christmas CelebrationS గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ యొక్క కమిటీకి నేను ప్రెసిడెంట్గా ఉండి కమిటీ తరఫున ఈ యొక్క ప్రకటన చేయాలని అనుకుంటున్నాం. తెలంగాణ ప్రభుత్వము క్రైస్తవ మహబూబ్ నగర్ క్రైస్తవులను ప్రేమించి ఈ క్రిస్మస్ ప్రేమ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది. పట్టణ క్రైస్తవులను ప్రేమించి అన్ని అన్ని చర్చెస్ని ఏకం చేసి అందరినీ ఒక దగ్గర చేర్చి ఈ యొక్క గత ప్రభుత్వం బట్టల పంపిణీ మరియు ప్రేమ విందుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి రేపు అనగా ఇరవై రెండు ప పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి మహబూబ్ నగర్ ఎంబీసీ గ్రౌండ్స్లోని ఈ గ్రౌండ్స్లో ఈ యొక్క ప్రేమ విందుని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మహబూబ్ నగర్లో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అందరూ కూడా పాల్గొని ప్రేమ విందులో పాల్గొంటారని విశ్వసిస్తున్నాం. మరి స్థానిక సంఘం కల్వరి ఎంబీ చర్చ్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తాం. మా పాస్టర్ గారు అయినటువంటి రెవరెండ్ ఎస్ వరప్రసాద్ గారు మరియు కౌన్సిల్ మెంబర్స్, మరి మమ్మల్ని ఏర్పరిచినటువంటి కమిటీ, మరి అదేవిధంగా దీనికి స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి రెవరెండ్ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఈ యొక్క ప్రేమ విందులో అతను కూడా పాల్గొని మరి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని మనవి చేస్తున్నాను. అందరూ కూడా క్రైస్తవ సమాజంలో ఉన్న అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మా యొక్క మనవి.
పేరు శామ్యుల్ దాసరి, పట్టణ క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడిని. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ప్రత్యేకంగా క్రైస్తవులను ప్రేమించి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రేమ విందును ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ యొక్క ప్రేమ విందులో మహబూబ్నగర్ పట్టణస్తులందరినీ కూడా ఏకం చేసి ఈ యొక్క సంతోషాన్ని అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకునే విధంగా ఈ యొక్క ఏర్పాటును కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. సో ఈ యొక్క ఏర్పాటులో కమిటీ మెంబర్స్గా టైటస్ రాజేందర్ గారిని, డేవిడ్ గారిని, మరి ఇమ్మానుయేల్ రాజు గారిని, కిరణ్ని, ప్రవీణ్ని, దాసరి సుందర్రాజ్ గారిని, ప్రేమ ప్రేమ్ కుమార్ అన్నసి, మ్, సుజయ్ని అండ్ మారడోనా వీళ్ళందరినీ కూడా కమిటీ ఏర్పాటు చేసింది. ఈ యొక్క కమిటీలో వారందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని గ్రాండ్గా చేసి ఆ పట్టణ క్రైస్తవులకి క్రైస్తవ ప్రేమల్ని ఇంకా తెలియపరిచే రీతిగా ఈ యొక్క ప్రభుత్వం ఇంకా ముందుకు వెళ్తుందని తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క పట్టణ కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ముఖ్య అతిథిగా రానై ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ఇక ముందు కూడా ఇక ఈ యొక్క గవర్నమెంట్ ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుందని విశ్వసిస్తూ నమ్ముతున్నాను. ఈ యొక్క ప్రోగ్రాం విజయవంతంగా జరిగించేదానికి అన్ని కమిటీస్ వారు కూడా ముందుకు రావాల్సి రా వచ్చి చక్కగా జరిగించాలని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాను. పట్టణస్తులందరూ కూడా కలిసి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా.